అన్ని మేళ్లకు కారణభూతుడు అయిన మా యేసయ్య, మీ పవిత్రమైన పాదములకు వేలాది వేల వందనాలు చెల్లించుకుంటున్నాను. పరలోకపు తండ్రి, చాలామంది బిడ్డలు విజయవాడ ప్రాంతంలో తండ్రి ఎంతో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వర్ణించలేనంతగా బిడ్డలు బాధపడుతున్నారు ప్రభా. వారి ఇండ్లలో నీళ్లు ప్రవేశించి వారి తినుబండారాలు కానీ, వారి ధనము, వారి విలువైన నగలు, పత్రాలు, అన్నిటికంటే ముఖ్యంగా విలువైన పిల్లలు, చంటి బిడ్డలు, పాలు తాగే పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ప్రసవించే తల్లులు, వృద్ధులు ప్రభ, నడవలేని వారు ఎందరో ఎంతో నకనకలాడిపోతూ ఉన్నారు స్వామి. కడు బాధతో ఎంతోమంది భక్తులను ప్రేరేపించి మానవతా ధర్మంతో చేయవలసిన సహాయాలు చేస్తూ ఉన్నారు. కాకపోతే కొంతమంది ప్రజలు పరిపాలకుల మీద ఉగ్రత చూపెడుతూ ఉన్నారు. అయితే పరిపాలకులు దేవుళ్ళు కాదు కదా ప్రభా, మనుషులే కదా. అది వారు గుర్తెరిగి ప్రభువ మీ వైపు వారు చూడటానికి మిమ్మల్ని అర్థించుటకు బిడ్డలకు నేర్పించుమని యేసు ప్రభుల వారి నామంలో సహాయము చేసే ప్రతి సేవకుని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి మనిషిని దీవించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సెప్టెంబర్ మాసం 10వ తారీఖు 2024వ సంవత్సరం మంగళవారం. ప్రియులారా గమనించాలి, 17వ వచనంలో ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపము వేయుచు తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించి ఉన్నారు. నా కోపం ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులు కొంటాదని ప్రవక్తని ద్వారా, హుల్దా ప్రవక్తని ద్వారా దేవుడు మాట్లాడారు. ప్రియులారా గమనించాలి, ఈరోజు మనం కూడా ఎంతోమంది ఉగ్రతకు పాలవుతూ ఉన్నారు. ప్రకృతి దేవుని స్వాధీనంలో ఉంది. ఆయన సముద్రాన్ని నిమ్మలింపజేయగలడు, గాలిని సద్దనపగలడు. కృపగల దేవుని నోటి మాటకు ప్రకృతిలో ప్రతి ఒక్కటి విధేయత చూపెడతాది. ఆయన ఈ రీతిగా చెప్పాడు యెషయా గ్రంథంలో, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, ఎద్దు తన సొంత కామందు నెరుగును, గాడిద తన సొంత దొడ్డి తెలుసుకొనును. అయితే ఈ ప్రజలు నా మాట విననొల్లకపోయిరని ప్రవక్త యెషయా గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియులారా, ఈ రోజున హుల్దా ప్రవక్తని కూడా చెప్తున్నమాట, వారు ఇతర దేవతల వైపు తిరిగారు.
వారు ఇతర దేవతల వైపు తిరిగి వాటికి ధూపాలు వేస్తూ ఉన్నారు అని మాట్లాడుతూ ఉంది. ఆ రీతిగా చేసినందువలన నా కోపము వారి మీద రగులుకొన్నదే అని. మనము ప్రభు పిల్లలం. ఇతర దేవతల వైపు మనం ఎప్పుడు తిరిగాము? ఎందుకు తిరిగాము? మనము అంటాము మేము క్రైస్తవులు, మా దేవుడు యేసు ప్రభుల వారని. ఇతర దేవతల వైపు అస్సలు మనము చూడము, అసలు వాటి పేర్లు మనం ఎత్తము. నిజంగా ఈ విషయంలో చాలా మంచిది. కాకపోతే ప్రభులు వారు ఒక మాట అన్నాడు, గమనించండి. నన్ను తప్ప నాకంటే ఎక్కువగా ఎవరినైనా మీరు ప్రేమించినట్లయితే అది రెక్కలు ధరించి మీ మధ్య నుండి ఎగిరిపోతుందని చెప్పాడు. నాకంటే ఎక్కువగా మీరు దేనినైనా ప్రేమిస్తే అది రెక్కలు ధరించి మీ మధ్య నుండి ఎగిరిపోతుంది. దేనినైనా ఎవరినైనా, కనీసం భర్త భార్యను, భార్య భర్తను, తల్లిదండ్రులు పిల్లల్ని, లేక విశ్వాసుల్ని కాపరి, లేక విశ్వాసులు కాపరిని, ఏది కూడా డబ్బును కానీ బంగారమును కానీ వస్తువులు కానీ ఏదైనా కానీ దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదు. నా ప్రేమ ఎప్పుడు మొదటి స్థానంలో దేవుడే ఉండాలి. మన ప్రేమ కూడా అదే రీతిగా ఉండాలి. ఆ తర్వాత మనకిచ్చినటువంటి కుటుంబాలు, బంధాలు, మనకిచ్చిన ఉద్యోగాలు, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఆ తర్వాత మనకిచ్చిన స్నేహితులు, బంధువులు, ఈ రీతిగా సంఘ బిడ్డలు అన్నీ కూడా వెనకనే. మొదట దేవునికే నా ప్రేమ. ఎందుకంటే దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఆయన ప్రేమించిన లోకంలో ఉన్న ప్రజల కొరకు ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆ రీతిగా ప్రభు ప్రాణం పెట్టిన వారిలో నేను ఒకణ్ణి. నన్ను ప్రేమించాడు కాబట్టి ప్రభుని నా కొరకు ప్రాణం పెట్టాడు. అందుకని నేను నా కొరకు ప్రపంచంలో ప్రాణం పెట్టిన వారెవరూ లేరు, నా యేసు తప్ప. నా కొరకు ప్రాణం పెట్టిన దేవుని కొరకు నేనేం పెట్టాలి అంటే నేను ప్రాణం పెట్టాల్సిన పని లేదు. నేను ప్రేమించాలి. నేను ప్రేమించాలి ప్రభుని. ప్రేమించడం అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఆయన ఆజ్ఞలను గైకొని వారు ఆయనను ప్రేమించినట్టేనని. దేవుని ఆజ్ఞల్ని గైకొంటూ నా ప్రేమంతా ప్రభుల వారి మీదే ఉండాలి. తరువాత నా కుటుంబంలో ఉన్న నా భార్య కానీ, నా పిల్లలు, బంధువులు, ఉద్యోగం, వ్యవసాయం, ఇవన్నీ కూడాను ఈ రోజున చాలా మందికి విగ్రహాలుగా ఇవైపోయాయి. ఉద్యోగము, వ్యవసాయము, వ్యాపారము, భార్య, పిల్లలు, ఇవన్నీ కూడాను. చూడండి, దేవుని కొరకు తాము చేయగలిగింది తక్కువ, అయితే కుటుంబాల కొరకు చేయగలిగింది ఎక్కువ.
ఒక తండ్రి నాతో మాట్లాడుతూ, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరినీ ఒకరిని డాక్టర్గా ఒకరిని ఇంజనీర్గా నేను చదివించాలి. నేను అన్నాను చాలా ఖర్చు అవుతుందని. అయినా పర్వాలేదు, ఏదో ఒక రీతిగా ఏదో ఒకటి చేసి నేను వాళ్ళను డాక్టర్గా ఇంజనీర్గా చేయాలి అని. ఆ తండ్రి ఏదైనా సరే ఏదైనా చేసి అంటాడు. దయచేసి గమనించాలి, ఏమైనా చేసి అంటే లంచాలైనా తీసుకొని, వడ్డీలకైనా ఇచ్చి, అక్రమాలైనా చేసి, అన్యాయాలైనా చేసి, భూమి కబ్జాలైనా చేసి డబ్బు సంపాదించి ఆ పిల్లల కొరకు. దయచేసి గమనించాలి, దేవుని ప్రేమించేవాడు ఇంత దారుణంగా మారిపోడు. ఆ పిల్లల విషయంలో ప్రభు సహాయం చేస్తాడు. అయితే మన ప్రేమ దేవుని మీద ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి అన్య దేవతల వైపు తిరిగిపోయారు. మనము కూడా అదే చేస్తూ ఉన్నాం. అందుకే దేవుని ఉగ్రత ఎక్కడెక్కడైనా చూడండి. ఇప్పుడు ఈ వరదలు ఎంత భయంకరం. వరదలు వస్తే రాని, అయితే రైతులు ఎంత నష్టపోయారు. రైతులు నష్టపోతే దేశమే నష్టపోయినట్టు. రాజులు ఎంతమంది ఉన్నా ప్రయోజనం లేదు, ప్రయోజనమే లేదు. రైతు బాగుండాలి, రైతు వారు చేసేటటువంటి వ్యవసాయము బాగుండాలి. అప్పుడే దేశము పట్టెడు అన్నం, ప్రతి కుటుంబంలో కూడా పట్టెడు అన్నం తినే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలలో చాలా మట్టుకు రైతులందరూ కూడా వారి పంటలు నాశనమైపోయాయి, నీట మునిగిపోయాయి. ప్రియులారా గమనించాలి, ఈ రీతిగా కలుగుటకు గల కారణమేమిటి బాగా వినాలి. కాలువకు గట్లు లేవా? నదికి ఆనకట్టలు లేవా? ప్రియులారా గమనించాలి, గట్లు ఉన్నా ఆనకట్టలున్నా ఏవి కూడా దేవుని యొక్క ఉగ్రతని ఆపలేవు. దయచేసి గమనించాలి. ఈ వాక్యం వింటున్న ప్రజలారా, ఇది లోతట్టు ప్రాంతం, అది పైతట్టు ప్రాంతము అని కాదు. ఏ తట్టు ప్రాంతమైనా ఈ రోజున ప్రభువు కనికరం ఉంటే బాగుండేది. ప్రజలు ఈ రోజున విగ్రహారాధికులైపోయారు. అందరూ ప్రభుని నమ్ముకున్న బిడ్డలే, ఆయన్ను ప్రేమించేవారు లేరు. వారి ప్రేమలో ప్రథమ స్థానం దేవునికి అని లేదు. ఏవేవో ప్రేమిస్తూ ఉన్నారు. మేడలు, మిద్దెలు, బంగారము, డబ్బు ఏవేవో పోగు చేసుకుంటూ ఉన్నారు. ప్రభుల వారిని ప్రేమించి ఆయన ఆజ్ఞల్ని పాటించేటటువంటి వారు అరుదైపోయారు. కాబట్టి దేవుని పిల్లలకి ఒక తండ్రిగా నేను చెప్తున్న మాట, మనం ఎక్కడైనా మనము విగ్రహారాధికులు అని తెలిస్తే దయచేసి మారండి, మారండి. మనుషుల్ని కాదు మనం ప్రేమించాల్సింది, మహిమగల దేవుణ్ణి ప్రేమించండి. మహిమగల దేవుణ్ణి, మనుషుల వైపు కాదు మన దృష్టి, ప్రభు వైపు ఉంచండి. మీ కుటుంబమా దేవుని తరువాతనే, ఉద్యోగమా వ్యాపారమా దేవుని తరువాతనే. ఆ రీతిగా మనమందరము బ్రతకాలి. నేను కూడా ఆ రీతిగానే బ్రతకాలి. దయచేసి గమనించాల్సింది, నేను బోధించడం కాదు, నా బోధ ప్రకారంగా నేను జీవించాలి. అప్పుడు ప్రభు సంతోషిస్తాడు. వచ్చే ఉగ్రతను నన్ను తప్పిస్తాడు ఆయన. దేవుని మహాకృప నా కుటుంబాన్ని తప్పిస్తాడు. నీవు కూడా ఆ రీతిగా బ్రతకాలని నా ఆశ. యెహోవా యొద్ద విచారణ చేయుటకై మిమ్మల్ని పంపిన యూదారాజునకు ఈ మాటలు తెలియపరచండి అని హుల్దా ప్రవక్తని చెప్పాది. ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను అని చెప్పాది. ప్రియులారా, యోషియా రాజు గురించి హుల్దా ప్రవక్తిని చెప్తున్నటువంటి మాట, మెత్తని మనస్సు కలిగి. ఈ రోజున ఉగ్రత నుండి తప్పించుకోవాలనుకునే ప్రతి బిడ్డలో ఇది ఉండాలి. మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి. దీనత్వము మనకు రాదు. ప్రభుల వారు అంటున్నారు, ఇదిగో నేను దీనుడను, సాత్వికుడను, నా కాడిని ఎత్తుకొని నా వద్ద నేర్చుకోనండి. దీనత్వం ప్రభు దగ్గర రావాలి. నా అంతటా నాకు దీనత్వం రాదు. చాలామంది దీనులుగా ఉన్నట్టు నటిస్తారు, అయితే వారి లోపట దీనత్వం లేదు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుని పిల్లలు బాగా గమనించాలి. మనము దీనులుగా తగ్గించుకోవాలి. దేవుని కాడి కింద ఉంటేనే దీనత్వం వస్తుంది. ఆయన కాడి కింద ఉండేవాళ్ళు ఈ రీతిగా దీనత్వం లేని వారుగా ఉండలేరు. వారికి ఎప్పుడు అహంకారము, గర్వము ఇట్లాంటివి ఉంటాయి. ఒకవేళ ఈ మాటలు వింటున్న బిడ్డలు మీకు దీనత్వం ఉందా, లేకపోతే ఏ అహంకారము గర్వము ఉందా ఆలోచించండి. ప్రభు ఎదుట మనం నిలబడి ఉన్నాం. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకు విధేయత చూపెట్టి మనము బ్రతకాలి. ప్రియులారా, 19వ వచనాన్ని చదివాను, కొంత చెప్పాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.